Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా సీత, రామ్ ఇద్దరు ఇంకా శివకృష్ణ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా రామ్ సీత విద్యాదేవిని చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంకా రామ్ విద్యాదేవితో, మీ సుమతి అని మా అమ్మ పేరు పెట్టి మంచి పని చేశారు, ఆ పేరు మీకు బాగా సూట్ అయింది అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా ఆ మాట విని శివకృష్ణ, లలిత, బామ్మ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి బాబు, మీ అమ్మ పేరు సుమతీనా అని చెప్పి అంటే, ఇంకా అప్పుడు సీత, నాన్న మా అత్తమ్మ పేరు సుమతి అని చెప్పి ఇంకా సీత అంటుంది. లలిత, మీ మేనత్త పేరు కూడా సుమతినే అని చెప్పి లలిత అనడంతో, ఇంకా రామ్, సీత మేనత్త కూడా ఉందా అని చెప్పి రామ్ అంటే, ఉంది బాబు, కొన్ని కారణాల వల్ల దూరంగా ఉండాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. ఇంకా అప్పుడు సీత, నాకెప్పుడు చెప్పలేదు కదా అత్తమ్మ గురించి, అత్తమ్మ ఫోటో ఇంట్లో ఉందా అని చెప్పి ఇంకా సీత అంటే, ఇంకా వాళ్ళ బామ్మ ఉంది సీత, ఇప్పుడే తీసుకువస్తాను అని చెప్పి ఇంకా ఫోటో తీసుకురావడానికి వెళ్తుంది. Thank you for watching. Please subscribe my channel.